తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, Rythu Bharosa 2025 డబ్బులైతే విడుదల చేయడం జరిగిందనమాట. ఈరోజు తారీఖు చూసుకున్నట్లయితే 23/1/2025 గురువారం రోజు మనకి న్యూస్ అయితే రావడం జరిగింది. ప్రభుత్వం అనేది ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4, 5, 10, 15, 20 ఎకరాల వరకు రైతులందరూ ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఇది ఒక శుభవార్త అనమాట. ఇంకొక 30 నిమిషాల్లో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే పడబోతున్నాయి. అవి కూడా ఎంతో డబ్బులు తెలుసా, ఎకరానికి 15,000 రూపాయలు మీ అందరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి అనమాట. ఇక్కడ వానాకాలం సీజన్ డబ్బులు అలానే యాసంగి సీజన్ డబ్బులు రెండు డబ్బులు కలిపి వేయడం అయితే జరుగుతుంది అనమాట. మీకు రైతు సోదరులకి ఇది ఒక పెద్ద శుభవార్త అని చెప్పి అయితే మీరు అనుకోవచ్చు. చాలా అంటే చాలా ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే వానాకాలం డబ్బులు పడలేదు, ఇప్పుడు యాసంగి కూడా పడట్లేదు అని చెప్పేసి చాలా ఎదురు చూస్తున్నారు రైతులు. వీళ్ళందరికీ ఎదురు చూడాల్సిన అవసరం లేదు. మీ ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ అవుతున్నాయి. ఇప్పుడు ఎన్ని గంటలకు జమ అవుతున్నాయి, మీకు ఎవరెవరికి జమ అవబోతున్నాయి, అలానే ఒకవేళ మీకు సాగు చేయని భూములు ఉంటే వాళ్ళకి జమ అవుతున్నాయా లేవా అన్న దాని గురించి కూడా మీ అందరికీ స్పష్టత అయితే నేను ఇవ్వబోతున్నాను. తప్పకుండా మీరు మీది ఏ జిల్లా అని చెప్పి అయితే ఒక కామెంట్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. తప్పకుండా మీరు ఒక కామెంట్ చేసి మీది ఏ జిల్లా ఏంటి అని చెప్పేసి అయితే ఒక కామెంట్ చేయండి. ఓకే, ఇక మనం మరి కాస్త ఆలస్యం చేయకుండా ఇక్కడ ఈ టాపిక్లోకి వెళ్ళిపోయినట్టయితే Rythu Bharosa ఇక్కడ చూసుకోండి. మీకు కాంగ్రెస్ పార్టీ తాము అధికారంలోకి వస్తే 6 గ్యారంటీ పథకాలు అయితే అమలు చేస్తామని అయితే పేర్కొంది. అయితే ఇక్కడ అందులో భాగంగా Rythu Bharosa పథకం అయితే అమలు చేస్తున్నట్టయితే పేర్కొన్నారు. ఈ పథకం ద్వారా ఒక్కో ఎకరానికి 2 సీజన్లు కలిపి 15,000 రూపాయలు మేమైతే అందజేస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు. కౌలు రైతులకు కూడా 15,000 రూపాయలు, రైతు కూలీలకు వచ్చేసి 12,000 రూపాయలు అయితే అందజేస్తున్నామని చెప్పేసి చెప్తున్నారు అనమాట. అయితే ఇక్కడ మీరు ఇక్కడ చూసుకుంటే అమౌంట్ అనేది ఈ ఎన్ని ఎకరాల వరకు ఇస్తున్నారు దాని గురించి చాలామంది రైతులకు కూడా ఆందోళన చెందుతున్నారు. ఇలా 15 ఎకరాల వరకు ఇస్తే మరి 20 ఎకరాల వరకు ఇవ్వాలంటే చాలా కష్టం అవుతుంది కదా అన్న అని చెప్పేసి చాలామంది చెప్తున్నారు. ప్రభుత్వం ఏమని చెప్పిందంటే కేవలం వచ్చేసి అమౌంట్ అనేది ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకి 7 ఎకరాల లోపు వరకే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఎందుకంటే డబ్బుల విషయంలో ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. డబ్బులు ఇప్పుడు 20 ఎకరాల వరకు 15,000 చొప్పున ఇస్తే చాలా అంటే చాలా డబ్బులు అవుతాయి కాబట్టి దాన్ని ఆలోచిస్తూ మనకి ప్రభుత్వం ఏమని చెప్పిందంటే కేవలం వచ్చేసి మనకి 7 ఎకరాల లోపు వరకే ఇస్తాం, 15 ఎకరాల చొప్పున అని చెప్పేసి అయితే చెప్తున్నారు. ఆ 7 ఎకరాలు కూడా సాగు చేసే భూములకు మాత్రం ఇస్తాం, సాగు చేయని భూములకైతే ఇవ్వము అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. ఒకవేళ మీకు డబ్బులు కనుక రావాలనుకుంటే తప్పకుండా మీ భూమి అయితే సాగు చేసి ఉండాలి. ఒకవేళ మీరు సాగు చేయకుండా ఉండి మీకు డబ్బులు రావాలంటే మాత్రం అది చాలా కష్టం అన్నమాట. ఇందులో ఇంకొకటి చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటిదంటే ఇక్కడ 10 ఎకరాల వరకు రైతు సోదరులకు అయితే ఇవ్వచ్చు అనే అవకాశం కూడా ఉందన్నమాట. ఎందుకంటే ప్రభుత్వం మరీ 7తోటైతే ఆపదు, 10 ఎకరాల లోపు ఇచ్చి మిగతా వారికి ఇంకొక 15 వరకు 20 వరకు ఒక విడతల వైజ్గా పెట్టి వాళ్ళకి తర్వాత అందిస్తుంది. కానీ ముందుగా మీకు గనక 10 ఎకరాల లోపు ఉండి మీరు సాగు చేసే భూమి ఉంటే తప్పకుండా మీకు డబ్బులు అయితే మీ ఖాతాల్లో పడడం అయితే జరుగుతుందన్నమాట.
ఇంకా మీకు ఇంకొక అప్డేట్ ఏంటంటే ఇక్కడ జనవరి మొన్న జరిగిన మనకి 5వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా మనకైతే ఈ రైతు భూములు ఏవైతే మనకి భూములు ఉన్నాయో వాటిని శాటిలైట్ మ్యాపింగ్ చేయడం అయితే జరిగిందనమాట. ఆ మ్యాపింగ్ ద్వారా ఒక్కో ఎకరాన్ని సాగు భూముల్లాగా గుర్తించి ఆ సాగు చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ వరకే డబ్బులు ఇస్తామని చెప్పేసి చెప్పిందనమాట. దాని గురించి ఏదైతే శాటిలైట్ మ్యాపింగ్ దాని గురించి మనకి ప్రభుత్వం అయితే 14వ తారీఖు రోజే మనకైతే నిర్ణయించి చెప్తామన్నది. దాని గురించి మనకి త్వరలోనే ఒక క్యాబినెట్ భేటీ కూడా పెట్టడమే జరుగుతుందనమాట. అంటే ఈ శాటిలైట్ మ్యాపింగ్ గురించి ఏమేమి భూములు అయితే పరిశీలించారు, అవి ఎలా పరిశీలిస్తున్నారు ఏంటి అనే దాని గురించి క్లియర్ కట్గా ఒక స్పష్టత అనేది ఇస్తామని చెప్పి చెప్పారనమాట. మీరేం దిగులు చెందాల్సిన అవసరం లేదు. ఈ 2 రోజుల్లో మీ అందరికీ ఆ శాటిలైట్ మ్యాపింగ్ గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఆ అప్డేట్ తర్వాత మీ ఖాతాలో డబ్బులు అనేవి అయితే పడ్డం అయితే జరుగుతుందన్నమాట. ఓకే గైస్, ఇంకా ఏ డౌట్ ఉన్నా తప్పకుండా కామెంట్ చేసి ఈ వీడియోని తోటి రైతులకైతే షేర్ చేసేయండి. Thanks for watching. Thank you guys. జై హింద్.